కవయిత్రి శిలాలోలిత రాసిన కవిత్వాన్ని చూద్దాం. కవితా శీర్షిక సముద్ర ఘోష. ఎడారులు ఒకప్పటి సముద్రాలేనేమో. ఎడారుల్లోని నత్తగుళ్లను చెవికానిస్తే సముద్రమై ఘోషిస్తుంది. నత్తగుల్ల ఘనీభవించిన సముద్రానికి ప్రతీక. నత్తగుల్ల వినిపించే హోరు అనంత అనంత రహస్యాల నివేదిక. ఆ నివేదికల శబ్దంలో నేను ఎప్పటికైనా సముద్రంలా మారతాను. సముద్రమే నా గమ్యం. నత్తగుల్ల నినదించే హోరు సారాంశం. ఎడారుల్లా పరుచుకున్న స్త్రీలు ఒకప్పుడు సముద్రాలేనేమో. కాలం జీవితాన్ని ఎడారిని చేసి నత్తగుల్లల్లా మార్చింది కాబోలు. ఎల్లవేళలా నత్తగుల్ల వినిపించే హోరు లాంటి నిరంతర పోరాట శబ్దం. కవిత్వం సముద్రఘోష నుంచి కవయిత్రి శిలాలోలిత. అయితే ఇట్లాంటి కవితని ఏ మగాడు రాయలేకపోయాడెందుకు? చాలా ఆశ్చర్యం కలిగించిన విషయం నాకిది. ఈ కవితకు ఎన్ని శీర్షికలు పెట్టుకోవచ్చో కదూ. నా జీవితంలోంచి మా అత్తగారి పేరు, మీ జీవితంలోంచి ఎన్నో ఎన్నెన్నో పేర్లు. ఎందరు స్త్రీలు తల్లిగా, చెల్లిగా, ప్రియురాలిగా, భార్యగా, అత్తగా మామూలుగా తమ తమ జీవితాలని ధారబోయలేదు. చివరికి ఆ సముద్ర ఘోషలా మిగిలిపోలేదు. ఎడారులు ఒకప్పటి సముద్రాలేనేమో. ఆసక్తి కలిగించే ఎత్తుగడతో మొదలై నత్తగుల్ల ఘనీభవించిన సముద్రానికి ప్రతీక అన్నప్పుడు ఒక్కసారి ఒళ్ళు జలధరించింది. నత్తగుల్ల వినిపించే హోరు అనంతానంత రహస్యాల నివేదిక. ఆ నివేదికల శబ్దంలో నేను ఎప్పటికైనా సముద్రంలా మారతాను, సముద్రమే నా గమ్యం. నత్తగుల్ల నినదించే హోరు సారాంశం అన్న ఈ వాక్యాల్ని మనం మాట్లాడుకుంటే నత్తగుల్ల వినిపించే ఆ రహస్యం ఏమిటి? ఈ సమాజానికి తెలియందా? కాదు కదా. సముద్రమంతటి స్త్రీలని నత్తగుల్లల్లా మార్చిన పాపం ఎవరిది? నీది, నాది, మనందరిది. ఎడారి నత్తగుల్ల అందులో వినిపించే సముద్రపు హోరును కవయిత్రి కవిత సారాంశంగా చెప్పిన తీరు ఆమె పరిణితిని సుస్పష్టం చేశాయి అనటం అతిశయోక్తి ఏమాత్రమూ కాదు. ఎడారుల్లా పరుచుకున్న స్త్రీలు ఒకప్పుడు సముద్రాలేనేమో. కాలం జీవితాన్ని ఎడారిని చేసి నత్తగుల్లల్లా మార్చింది కాబోలు. ఎల్లవేళలా నత్తగుల్ల వినిపించే హోరు లాంటి నిరంతర పోరాట శబ్దం. ఈ ముగింపులో ఎంత చక్కగా చెప్పారు. కాలం జీవితాన్ని ఎడారిని చేసి నత్తగుల్లల్లా మార్చింది కాబోలు. మన అందరం చదువుకున్నదే. భూమి ఒకప్పుడు పూర్తిగా మంచుతో నిండి కాలక్రమేణా కరుగుతూ సముద్రాలు, భూమి ఇత్యాదులు ఖండాలుగా ఏర్పడుతూ వివిధ దేశాలుగా రూపాంతరం చెందింది. పోతే భారతదేశంలో స్త్రీని సముద్రంగా కొలవడం సర్వసాధారణం.